గూడూరు పట్టణంలో స్థానిక టవర్ క్లాక్ ప్రాంతంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా హిట్ the beat అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. గూడూరు పట్టణంలోని స్థానిక టవర్ క్లాక్ సెంటర్ ప్రాంతంలో శనివారం పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా హిట్ the beat అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఎండ తీవ్రతకు గురి కాకుండా తీసుకోవాల్సిన చర్యలు మరియు జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ పాషం సునీల్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో sub collector Raghavendra Meena, DSP Geetha Kumari, municipal commissioner Venkateswarlu, నాయకులు శీలం కిరణ్ కుమార్, పొలిమి శ్రీనివాసులు, బిలు చెంచురామయ్య, రహీం, పేటేటి చంద్రనీల్, నయూం, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రధానమంత్రి గారి సలహాతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా అధికారులు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పక్కాగా మా కమిషనర్ గారు మనం ఏమేం చేయాలా, ఏమేం చేయకూడదు అని చెప్పి ఈ యొక్క పేపర్లు కూడా మీకు ఇచ్చారో లేదో తెలియదు నాకు. ఇచ్చారమ్మా మీకు? మీకంతా ఉన్నాయా? అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలంలో మనం ఏ విధంగా ఉండాలి, నీళ్లు ఎక్కువ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఉదాహరణకి నేనే ఈ మధ్య ఆరోగ్యం బాగా ఇబ్బంది పడిపోయింది తల్లి. ఈ ఎండకి తట్టుకోలేక నీళ్లు తాగలేక నాకు బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తే సెలైన్ ఎక్కేస్తుంటే ఒళ్ళు వాసిపోతుంది. దానికి కారణం ఏంటంటే ఒంట్లో నీళ్లు లేవు. అంటే నీళ్లు తాగకుండా నీళ్లు అవాయిడ్ చేసి నేను మొత్తం 24 గంటలు ఈ కార్యక్రమాలు ఉండడం వల్ల ప్రాబ్లం అయింది. ఎందువల్లంటే చాలా ముఖ్యం నీళ్లు తాగడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఇప్పుడే చెప్పారు ఇళ్లలో ఫ్యాన్లు అవి కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఏసీలు అంటే అందరికీ ఉంటాయని అనుకోను నేను. అయితే లేని వాళ్ళు ఇంట్లో చల్లనీళ్లు నేలపైన చల్లుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం అమ్మ. అలాగే ముఖ్యంగా డిఎస్పీ గారు కూడా మీకు వచ్చి ఆమె పూర్తి సలహాలు కూడా మీకు ఇచ్చారు, చాలా సంతోషం. ఆ సలహాలను కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను ఎండలో కూడా తిరగడం చాలా ప్రమాదకరం, అది కూడా తగ్గించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బాలింతలు కానీ వాళ్ళు కానీ ఎండలో తిరగకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ ప్రోగ్రాం తర్వాత మన పార్కు సివిసి పార్క్ లో మొక్కలు నాటే కార్యక్రమం కూడా కమిషనర్ గారు ఏర్పాటు చేశారు. గతంలో భూపేంద్ర కౌల్ ఔలత్ ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నప్పుడు మనం ఆ పార్కును కూడా బ్రహ్మాండం చేశాం. కానీ కాలక్రమేణా మేము వెళ్ళిపోయిన తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ వరకు పుష్కలంగా ఉండింది ఆ పార్కు. నేను మున్సిపల్ చైర్మన్ అయిపోయిన తర్వాత ఆ పార్క్ దిక్కుముక్కు లేదు.
అదేవిధంగా వృద్ధులు, పిల్లలు, జంతువులపై కూడా, శిశువులు, పిల్లలు, వృద్ధులు, పెంపుడు జంతువులపై కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటిని మనం కారులో పెట్టేసి.
తర్వాత ఫీడింగ్ మదర్స్ మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5 వరకు బయటికి రాకండి. లేదు తప్పని పరిస్థితిలో రావాల్సి వస్తే మాత్రం అంబ్రెల్లా క్యారీ చేయండి.
లేదా స్కార్ఫ్. దయచేసి ఇది మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వాటర్ బాటిల్ దయచేసి గుర్తు పెట్టుకోండి. చాలా మంది ఏమంటున్నారంటే హడావిడిగా వచ్చేసాము అంటుంటారు. సో ఇవన్నీ మీరు రిమైండర్స్ లోనే పెట్టుకోండి. హాలిడేస్ కదా, చాలా మంది పిల్లలు బయట ఆడుకుంటుంటారు, మా మాట వినటం లేదంటారు. సో మాకన్నా ఎక్కువ మీకే తెలుసు పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలనేది, అంతేనమ్మా? అండ్ తర్వాత లైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోండి, అంటే కాటన్ డ్రెస్సెస్, బ్లాక్ లేకపోతే డార్క్ రెడ్, డార్క్ బ్లూ ఇవన్నీ అవాయిడ్ చేయండి అమ్మా. ఎస్పెషల్లీ కాటన్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేయండి. ఈ 1 వీక్ 10 డేస్ లోనే నేను 3 డెత్స్ విన్నాను. పెద్దవాళ్ళు జస్ట్ రిలేటివ్స్ ఇంటికి వెళ్తామని చెప్పి బయటకు వెళ్ళారు, నెక్స్ట్ డే కూడా రాలేదు. ఆ next day missing case report ఇద్దామని స్టేషన్కి వస్తే డెత్ జరిగిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దయచేసి వృద్ధులు కూడా బయటకు పంపకండి అమ్మా.
బీట్ the heat అంటే ఎండ నుంచి ఏ విధమైనటువంటి మనం రక్షణ పొందాలి అనే దాని మీద పట్టణ ప్రజలకు అందరికీ అవగాహన కల్పించడం కోసం పట్టణ ప్రజల్లో పట్టణంలో ప్రతి మూలకు కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు తీసుకువెళ్లటం కోసం ఇక్కడ మెప్మా మహిళలను కూడా ఇక్కడికి సమకూర్చి వారికి కూడా ఈ విషయాలన్నీ తెలియజేసి వారి ద్వారా పట్టణంలో మారుమూల గృహానికి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఈ ఎండలు తగ్గే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ ఎండ నుంచి మనం సంరక్షించుకోవాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ప్రకారం ముఖ్యమంత్రి వారు ఏ ఆదేశాలు ఇస్తూ ప్రతి నెలలో మూడో శనివారం రోజు మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ప్రభుత్వం సర్కులర్ ఇవ్వడం, ఆ సర్కులర్ తీసుకునే ఈ రోజు మనం ప్రతి కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. అందులో భాగంగానే ఈ మూడో శనివారం రోజు బీట్ the heat అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాన్ని పురపాలక సంఘ కమిషనర్ గారు ఇక్కడ టవర్ క్లాక్ సెంటర్ లో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ వేసవిలో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలను కూడా తెలియజేయడం జరిగింది. నీరు ఎక్కువగా త్రాగండి, రోజంతా నీరు, మజ్జిగ, పండ్ల రసాలనే ORS ద్రావణాన్ని మాత్రమే తీసుకోవడం మంచిదని కూడా తెలియజేయడం జరిగింది. తేలికపాటి దుస్తులు ధరించండి. మీరు సిల్క్ డ్రెస్సులు ధరించి ఇబ్బందులు తెచ్చుకునే దానికన్నా కాటన్ వస్త్రాలు ధరించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సింది కూడా తెలియజేయడం జరిగింది. ఎండలో తిరగడం తగ్గించడం. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. పని తప్పదు, మనం వెళ్ళాలనుకున్నప్పుడు దానికి మనం తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని ఎండ నుండి కాపాడుకుంటా మనం వెళ్ళవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది.
అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.